Welcome to Rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. EVMల పైన ఇక్కడ EC సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఇక బ్లాక్ అండ్ వైట్ స్థానంలో కలర్ ఫోటోలు అంటూ కూడా చెప్పడం జరిగింది. బీహార్ ఎన్నికల వేళ కేంద్ర ఎన్నికల సంఘం అంటే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు EVMల పైన ప్రస్తుతం అభ్యర్థుల ఫోటోలు, పార్టీ గుర్తులకు బ్లాక్ అండ్ వైట్లో ముద్రిస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇక నుంచి కూడా వాటి స్థానంలో కలర్ ఫోటోలు ఏర్పాటు చేయనున్నారు. ముఖ్యంగా బీహార్ ఎన్నికల నుంచి కూడా ఈ కొత్త నిబంధన అమల్లోకి రానుంది. కేంద్ర ఎన్నికల సంఘం ఈ విషయాన్ని తెలిపింది. అయితే ఇక్కడ పేపర్ బ్యాలెట్ విధానానికి కొంత ప్రత్యామ్నాయంగా రూపొందించినటువంటి ఈ EVMల వ్యవస్థ పైన రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున కూడా అభ్యంతరాలు లేవనెత్తుతున్నారు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇటువంటి నేపథ్యంలో ఓటర్లకు పార్టీ గుర్తుతో పాటుగా అభ్యర్థి స్పష్టంగా కనిపించేలాగా ఎలాంటి అవకతవకలు తావు లేకుండా EVMల పైన కలర్ ఫోటోలను ముద్రించాలని కూడా నిర్ణయించామని ఇక్కడ CEC స్పష్టం చేసిందంటే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ స్పష్టం చేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఇది రానున్న రోజుల్లో ఇక EVMల పైన రకరకాలైనటువంటి అపోహలు, అవగాహనలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాటికి చెక్కు పెట్టి పాత పద్ధతిలోనే వెళ్తే బాగుంటుందా అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. మీరేమనుకుంటున్నారు? EVMల ద్వారా ఓటు వేయడమా లేదా బ్యాలెట్ పేపరు ద్వారా కూడా ఓటు వేస్తే బాగుంటుందా అనేది కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.